Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి అలనాటి అమ్మమ్మల కాలం పద్ధతిలో అసలైన పండుమిర్చి చింతకాయ పచ్చడి. ప్రతి ఒక్కరికి పండుమిర్చి చింతకాయ పచ్చడి అంటే లొట్టలేసుకుంటారు, కానీ ఈ పచ్చడి చేయడానికి భయపడతారు. ఎందుకంటే మెయిన్గా చింతకాయ మీద ఉన్న పుచ్చ తీయడం భయపడే ఈ పచ్చడిని చెయ్యరు. అలాంటి వారి కోసం నేను ఇక్కడ ఏ చింతకాయని తీసుకుంటే పుచ్చ తీయడం ఈజీగా అవుతుంది, చాలా ఈజీ పద్ధతిలో ప్రతి ఒక్కటి టిప్స్ అండ్ మెజర్మెంట్స్తో ఎంతో టేస్టీగా లొట్టలేసుకుంటూ తినే అంత కమ్మగా ఉండే ఈ పండుమిర్చి పచ్చడిని మా అమ్మమ్మని అడిగి మరీ ప్రతి ఒక్కటి క్లియర్గా కొలతలతో ఈ వీడియోను మీకోసం షేర్ చేస్తున్నాను. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా కమ్మగా నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఈ పండుమిర్చి చింతకాయ పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఫ్రెష్గా ఉన్న అర కేజీ పండుమిర్చిని తీసుకొని నీళ్లతో ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఇలా ఒక కాటన్ క్లాత్ పైన వేసి ఫ్యాన్ గాలి కింద పెట్టేయండి. ఏ మాత్రం తడి ఉన్నా సంవత్సరం వరకు నిల్వ ఉండదు కాబట్టి అస్సలు తడి లేకుండా చూసుకోవాలి. మెయిన్గా ఫ్రెష్గా ఉన్న పండుమిర్చిని తీసుకోవాలి. ఇలా మనము విరిస్తే ఈజీగా క్రిస్పీగా విరగాలండి. మెత్త మెత్తగా విరిగిందంటే పండుమిర్చి ఫ్రెష్గా కాదని గుర్తుంచుకోండి. చూడండి, పూర్తిగా తడి ఆరిపోయే వరకు ఫ్యాన్ గాలి కింద పక్కన పెట్టేయండి. తర్వాత అర కేజీ పండుమిర్చికి అర కేజీ చింతకాయని తీసుకోవాలి. అయితే చింతకాయ మీద ఉన్న పుచ్చ ఈజీగా రావాలంటే మరీ పచ్చిగా ఉన్న చింతకాయని కాకుండా ఇలా దోరగా ఉన్న చింతకాయని తీసుకోండి. అలా అయితే పుచ్చ చాలా ఈజీగా చాలా త్వరగా ఊడిపోతుంది. అయితే చింతకాయ పైన ఉన్న పుచ్చ ఇంకా ఈజీగా రావాలంటే ఒక గంట పాటు చింతకాయను శుభ్రంగా కడిగి నీళ్ళలో నానబెట్టండి. ఇలా నీళ్ళలో నానబెట్టిన చింతకాయను ఇప్పుడు ఈజీగా పుచ్చ తీయాలి. ఇలా కొంచెం పండు మక్కే స్టేజ్లో అంటే దోర చింతకాయను తీసుకుంటే మనము గట్టిగా ఇలా నొక్కి ప్రెస్ చేసామంటే దానిపైన ఉన్న పుచ్చ ఈజీగా వచ్చేస్తుందండి. అదే మనం ఇలా పచ్చిగా గట్టి చింతకాయను ఒక్కటి చూపిస్తున్నాను చూడండి, ఇలా గ్రీన్ కలర్లో ఉన్న చింతకాయను తీసుకుంటే నైఫ్ సహాయంతో కానీ మన గోరు సహాయంతో తీయాల్సి వస్తుంది. అప్పుడు పది నిమిషాలలో చేయాల్సిన పని గంట పాటు చేయాల్సి వస్తుంది. అప్పుడు మన చేతి వేళ్ళు గోర్లు కూడా నొప్పెడతాయి. అందుకే చాలామంది ఈ చింతకాయ మీద ఉన్న పుచ్చ తీయడానికి భయపడే ఈ పచ్చడిని చేయడం స్కిప్ చేస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ దోరగా ఉన్న చింతకాయని తీసుకున్నామంటే చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు పుచ్చ ఇలా గట్టిగా ప్రెస్ చేసామంటే దానంతలో అది ఈజీగా వచ్చేస్తుంది. మనము గుడ్డు పైన ఉన్న పెంకును ఎంత ఈజీగా తీస్తామో అలాగే ఈ దోర చింతకాయ మీద ఉన్న పెంకును కూడా తీసేయొచ్చు. ఇక్కడ మనము దోరగా ఉన్న చింతకాయని తీసుకున్నాం కాబట్టి చూడడానికి కలర్ జస్ట్ ఇలా కనిపిస్తుంది అంతేకాని టేస్ట్లో కానీ టెక్చర్లో కానీ వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవడంలో కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదండి.
ఇలా పుచ్చ తీసిన ఈ చింతకాయలను మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ ఒక వన్ సెకండ్ మాత్రమే పల్సియండి. ఎక్కువసేపు మీరు గ్రైండ్ చేశారంటే చింతకాయ లోపల గింజ పగిలి బయటకు వచ్చి పచ్చడి కొంచెం చేదయ్యే అవకాశం ఉంది కాబట్టి జస్ట్ ఒక వన్ సెకండ్ మాత్రమే పల్సియండి. అలా ఎందుకంటే మనము ఈ చింతకాయలోని గింజను తీయడానికి ఈజీ టిప్ అన్నట్టు ఇది. ఇలా పల్సిచ్చిన ఈ చింతకాయను ఒక గ్లాస్ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు రాళ్ళుప్పును వేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి రాళ్ళుప్పును తీసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక టీ స్పూన్ నిండుగా పసుపు వేయండి. ఇలా మనం తీసుకున్న చింతకాయ క్వాంటిటీకి తగ్గట్టు ఉప్పు పసుపు సరిపడా ఉంటేనే చింతకాయ పచ్చడికి కానీ పండుమిర్చి పచ్చడి కానీ బూజు రాకుండా ఉంటుంది. ఇలా ఉప్పు పసుపు ముక్కలకు కలిసేలా కలిపేసిన తర్వాత మూత పెట్టి త్రీ డేస్ పాటు ఊరబెట్టాలి. అలా అయితేనే లోపల ఉన్న గింజ ఈజీగా బయటకు వస్తుంది. ఈ చింతకాయ ప్రాసెస్ పూర్తయ్యేలోపు మనము ఆరబెట్టుకున్న పండుమిర్చి కూడా తడి పూర్తిగా ఆరిపోతుంది కాబట్టి పండుమిర్చిని ముందుగానే ఆరబెట్టుకొని చింతకాయ ప్రాసెస్ను కంప్లీట్ చేసుకోండి. ఈలోపు ఇలా తడి ఏమన్నా ఉన్నా కంప్లీట్గా ఆరిపోతుంది కాబట్టి పచ్చడి వన్ ఇయర్ పాటు ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. ఇలా కంప్లీట్గా తడి ఆరిపోయిన పండుమిర్చిని ఇలా సీజర్తో కానీ చేతి సహాయంతో కానీ చిన్న చిన్న ముక్కలుగా ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ పండుమిర్చి ముక్కలను మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి, గ్రైండ్ చేసుకోండి. అప్పటి కాలంలో అమ్మమ్మలైతే రోట్లో వేసి రుబ్బేవారండి. ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందనుకోండి. కానీ వాళ్ళకున్నంత ఓపిక మనకు లేదు కాబట్టి ఈ మిక్సీ జార్లు గ్రైండర్లు వచ్చాయి. ఇలా మిక్సీ జార్లోకి పట్టినంత పండుమిరపకాయలను వేసి మరొక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు రాళ్ళుప్పును వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మనము చింతకాయలో సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ రాళ్ళుప్పు వేసాము, పండుమిర్చిలో సెవెంటీ ఫైవ్ గ్రామ్స్, అంటే టోటల్గా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రాళ్ళుప్పును వేసుకున్నాము. అర కేజీ చింతకాయ అర కేజీ పండుమిర్చి క్వాంటిటీకి నూట యాభై గ్రాముల రాళ్ళుప్పు పడుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పండుమిర్చి పేస్టును ఒక బాక్స్లోకి వేసుకొని దీనిని కూడా త్రీ డేస్ పాటు అలా పక్కన పెట్టేయండి. ఆల్రెడీ మనము చింతకాయలో ఉప్పు పసుపు కలిపి దానిని కూడా పక్కన పెట్టేసాం కదా. ఈ రెండు ప్రాసెస్లో ఒకటే రోజు చేసుకొని మూడు రోజుల పాటు అలా పక్కన పెట్టేసుకోవాలి. త్రీ డేస్ తర్వాతనే చింతకాయ పచ్చడి పైన క్యాప్ తీసి ఇప్పుడు చింతకాయ లోపల ఉన్న గింజను బయటకు తీయాలి. ఇలా మూడు రోజుల పాటు ఉప్పు పసుపులో ఊరబెట్టడం వలన లోపల ఉన్న గింజ చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చింతకాయను గట్టిగా ప్రెస్ చేసామంటే దాని లోపల ఉన్న గింజ ఈజీగా బయటకు వస్తుంది. అందుకే మనం త్రీ డేస్ పాటు ఇలా ఊరబెట్టుకోవాలి. ఈ వీడియో చూస్తున్నప్పుడు కొంతమంది అనుకుంటారు, అబ్బా ఈ పచ్చడి పెట్టాలంటే ఇంత ప్రాసెస్ ఇన్ని పనులు ఉన్నాయా అని. కానీ చేసేటప్పుడు అస్సలు కష్టం అనిపించదండి. చాలా ఈజీగా చాలా త్వరగా సింపుల్గా ఆడుతూ పాడుతూ చేసేసుకోవచ్చు. ఏదైనా నోటికి కమ్మగా తినాలంటే కొంచెమన్నా ఆ మాత్రం కష్టపడాలి కదండి. ఒక్కసారి కష్టపడతామేమో కానీ వన్ ఇయర్ పాటు ఎంజాయ్ చేస్తూ ఈ పచ్చడిని ఆస్వాదిస్తాం కదా. ఈ చింతకాయను ఊరబెట్టిన రోజే మనం పండుమిర్చిని కూడా గ్రైండ్ చేసి ఒక బాక్స్లో వేసి పక్కన పెట్టాం కదా. ఇప్పుడు దీన్ని కూడా క్యాప్ తీసి ఓసారి పండుమిర్చిని పైకి కిందికి కలిపి పక్కన పెట్టేయండి. ఈ పచ్చడికి పొళ్ళు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను, అర టేబుల్ స్పూన్ వరకు మెంతులను వేసుకోండి.
వీటిని కొంచెం మంటను సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ పచ్చడిలోకి ధనియాలు వేయకూడదండి, వేస్తే పచ్చడి కొంచెం నలుపు రంగులో అవుతుంది. జీలకర్ర మెంతులు వేగిన తర్వాతనే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలను వేసి జస్ట్ ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆవాలు డ్రై రోస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఆ పౌడర్ను పక్కన పెట్టేయండి. తర్వాత గింజ తీసిన చింతకాయ గుజ్జు, దీంతో పాటు మనము మిక్సీ పట్టుకున్న పండుమిర్చి పేస్టును ఇందులోకి వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేయడం వలన చింతకాయ పూర్తిగా మెత్తగా అవుతుంది, పండుమిర్చితో కంప్లీట్గా కలిసిపోతుంది. ఇలా పూర్తిగా కలిసిపోయి గ్రైండ్ చేసిన చింతకాయ పండుమిర్చి పేస్ట్ను పక్కన పెట్టేసి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పావు కేజీ వరకు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే మనము పండుమిర్చి అర కేజీ, చింతకాయ అర కేజీ, టోటల్గా వన్ కేజీ పచ్చడి కాబట్టి ఆ మాత్రం ఆయిల్ ఉండాల్సిందేనండి. ఈ పచ్చడిలోకి మెయిన్గా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు సన్ఫ్లవర్ ఆయిల్ వేశాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు ఎండుమిర్చి సీడ్స్ని వేసుకోండి. ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకోండి. ఈ పచ్చడిలోకి శనగపప్పు వేయడం వలన తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా శనగపప్పును వేయండి. తర్వాత కొద్దిగా ఇవన్నీ వేగిన తర్వాతనే ఒక ఐదు ఆరు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఎండుమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయితే మనం వేసిన ఈ దినుసులు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నూనె వేడికి అవి మాడిపోతాయి కాబట్టి కొంచెం ఇలా చిటపటమని పైకి వచ్చిన తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపును వేసి ఓసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ తాలింపు నూనె గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న చింతకాయ పండుమిర్చి పేస్టును ఇలా గ్లాస్ బౌల్లోకి కానీ లేదా మర్తమాలు అంటే పచ్చళ్ళ జార్లు ఉంటాయి చూడండి, వాటిలోకైనా వేసుకోండి. ఎప్పుడైనా ప్లాస్టిక్ డబ్బాలో స్టీల్ డబ్బాలో కాకుండా ఇలా గ్లాస్ జార్ కానీ మర్తమాల్లో వేస్తేనే పచ్చడి వన్ ఇయర్ పాటు టేస్ట్ మారకుండా నిల్వ ఉంటుంది. ఇప్పుడు గోరువెచ్చటి తాలింపు నూనెలో కచ్చాపక్కగా దంచుకున్న పన్నెండు నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఫ్రెష్గా నూరుకున్న ఒక టీ స్పూన్ అల్లం పేస్టును వేసుకోండి. ఇలా వెల్లుల్లిని కచ్చాపక్కగా దంచి వేయడం వల్ల పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. నూనెలో అది కలిపేసిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ధనియాలు, జీలకర్ర, ఆవాల పొడిని ఈ పచ్చళ్ళలో వేసేయండి. గోరువెచ్చటి తాలింపుని కూడా పచ్చళ్ళలో వేసి కలిపేయండి. అంతేనండి, కమ్మకమ్మటి పుల్ల పుల్లటి కారం కారం నోరూరించే పండుమిర్చి చింతకాయ పచ్చడి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇక టేస్ట్ చేయడమే ఆలస్యము. అయితే తాలింపు నూనెను మాత్రం పచ్చడికి లోపలి వైపుకు కలిసేలా చక్కగా ఒక ఐదు నిమిషాలైనా కలపండి. అలా అయితేనే పచ్చడి వన్ ఇయర్ పాటు ఫ్రెష్గా టేస్ట్ మారకుండా నిల్వ ఉంటుంది. చూసారు కదండి, అసలైన అమ్మమ్మల కాలం నాటి పండుమిర్చి చింతకాయ పచ్చడి.
ప్రతి ఒక్కరికి క్లియర్గా అర్థమవడం కోసం వీడియో లెంత్గా అయినా పర్వాలేదు, కానీ టిప్స్ అండ్ మెజర్మెంట్స్తో నిదానంగా క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ విధానంలో పచ్చడిని పెడితే సంవత్సరం వరకు బూజు పట్టకుండా అంతే టేస్టీగా ఉండడమే కాదండి, ఉప్పు కానీ పులుపు కానీ కారం కానీ అన్నీ సమంగా ఉంటాయి. టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కొద్దిగా ఈ పచ్చడిని వేసుకొని తింటే ఆహా, ఇక చాలు ఈ జన్మకు సరిపడేంత రుచి చూశాను అనుకోవాల్సిందే అండి. అంత బాగుంటుంది మరి ఈ పచ్చడి టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఈ పచ్చడి రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.